ఉదయకాల ప్రార్థన ఆలోచనకర్త బలవంతుడైనటువంటి నా తండ్రి మీకే వేలాది వందనాలు సర్వసృష్టికర్త అయినటువంటి నా తండ్రి మీకే స్థుతి అంతం లేనటువంటి నా మీకే స్థుతి స్తోత్రములు స్థుతుల సింహాసముపై దేవ మీకే స్థుతి స్తోత్రములు వేకునే మమ్ము మీ ప్రేమతో నింపుదేవా ఆకాశమంతా ఉన్నతమైన కృపతో స్తోత్రములు తప్పుపోయిన దాన్ని వెదికి రక్షించే లోక రక్షక మీకే స్థుతి స్తోత్రంలు నీవు నాకు అమూల్యమైన అని చెప్పిన దేవా మీకే స్థుతి స్తోత్రములు మమ్మల్ని ఓదార్చుటకు నేనున్నాను అని అభయమిచ్చు ప్రభు మీకే స్తోత్రంలు రాత్రి అంతా కూడా మమ్మల్ని కాచి కాపాడిన దేవా మీకే స్థుతి స్తోత్రంలు నిన్నటి దినాన అపవాది చేతిలో మేము చిక్కుకోకుండా ఉండునట్లు కాపాడిన దేవా మీకే స్థుతి స్తోత్రం తండ్రి ఈ సమయంలో ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి తండ్రి మరియు ముఖ్యంగా మరి సమస్యలతో ఉన్నవారు అప్పు సమస్యలతో ఉన్నవాళ్ళు మరి ఇంటి లోన్లు తీసుకుని కట్టలేక బాధపడుతున్న వారి ప్రార్థన ఆలకించండి మరి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రి ప్రార్థన ఆలకించండి తండ్రి ముఖ్యంగా ఈ సమయంలో యువత గురించి ప్రార్థించుకుంటున్నాము తండ్రి యువత దారి తప్పిపోకుండా నైనా మీ వారిని ఉంచుతండి అనాథ బిడ్డల్ని నైనా ఆదుకోండి తండ్రి మరి దిక్కులేని వారిని ప్రభా ఆదరించండి తండ్రి ఈ సమయంలో మరి క్యాన్సరు జబ్బుతో వారు గుండె జబ్బుతో వారిని అయా మీ గాయమైన అస్తాలను వారిపై ఉంచి వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని తండ్రి ఇంటర్వ్యూలకి వెళ్తున్న వారికి నైనా సహాయం చేయండి తండ్రి వారి ప్రార్థనని ఆలకించండి ప్రభువా మాకు మరి ఒక దినాన్ని ఇచ్చినందుకు మీకే స్థితి స్తోత్రం తండ్రి ఇవన్నీ కూడా ఏసుక్రీస్తు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి ఆమేన్